అందరికీ నమస్కారం అండి. మనం చూస్తున్న ఈ సీతాకోక చిలుక ఎంతో అందంగా ఉంది కదా. దీనినే మనం భ్రమరం అని కూడా అంటాము. ఈ సీతాకోక చిలుక పాతాళంలో ఉండే రాక్షసుల్ని కొరికి కొరికి చంపేసిందన్న విషయం మీకు తెలుసా? అవునండి, నేను చెప్తుంది నిజం. చూడడానికి ఎంతో అందంగా ఉండే ఈ సీతాకోక చిలుకలు ముట్టుకుంటేనే కందిపోయేలా ఉండే ఇవి రాక్షసుల్ని చంపడం ఏంటి అని అనుకుంటారా? ఈ కథను నేను మీకు వివరంగా చెప్తాను. వివరాల్లోకి వెళ్ళే ముందు అందరూ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ భ్రమరం కథ ఏంటో తెలుసుకుందాం రండి. పూర్వకాలంలో పాతాళంలో అరుణుడు అనే ఒక మహాదైత్యుడు, రాక్షసుడు ఉండేవాడు. అతను దేవద్వేషి, మహాబలుడు, మహాకలుడు. దేవతలను జయించాలనే కోరికతో హిమవత్ పర్వతానికి వెళ్ళి చాలా ఘోరమైన తపస్సును చేశాడు బ్రహ్మదేవుణ్ణి ఉద్దేశించి. గంగా తీరంలో పండుటాకులను తింటూ యోగ మార్గాన గాయత్రి మహామంత్రాన్ని జపిస్తూ తపస్సు చేసేవాడు. వాడి శరీరం నుంచి బయలుదేరిన తపోగ్ని జ్వాలలు యావత్ జగత్తిని దహించివేయడం ప్రారంభించింది. ఇది ఏమిటో తెలియక దేవతలు, మానవులు గగ్గోలు పెట్టారు. బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. ఆయన గాయత్రీదేవి సహితుడై హంసను అధిరోహించి హిమాలయానికి వచ్చారు. అక్కడ తపస్సు చేస్తూ అగ్నిదేవుళ్లా వెలిగిపోతున్న అరుణదైత్యుణ్ణి చూశాడు. వత్స, నీకోసం వచ్చా, ఏం వరం కావాలో కోరుకోమని బ్రహ్మదేవులు అన్నారు. ఆ మాట వినబట్టంతోనే అమృతం చిలికినట్టయి వరుణుకి ప్రాణాలు లేచి వచ్చినట్టయ్యాయి. కళ్ళు తెరిచి చూశాడు. ఎదుట గాయత్రీ సహితుడైన చతుర్ముఖుడు. అరుణుడు సాష్టాంగపడి నమస్కారం చేశాడు. ఇద్దరిని భక్తితో స్తుతించాడు. మరణం లేకుండా వరం ఇమ్మని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవులు వారు, అరుణ, మృత్యువుకి ఎవ్వరూ అతీతులు కారు. ఖచ్చితంగా మరణం ఉంటుంది. ఇక ఈ మాట నీకు చెప్పనవసరం లేదు. కావున దానవోత్తమ, యోగ్యమైన వరం కోరుకో, ఇస్తాను. ఇవ్వడానికి శక్యమైనది అడుగు, అంతేగాని అలవిగానివి అడిగి పంతాని పోమాక, అది బుద్ధిమంతుల లక్షణం కాదు అని అన్నారు. అరుణుడు, అయితే చతుర్ముఖ, యుద్ధంలో గాని మరొక చోట గాని శస్త్రాస్త్రాలతో గాని పురుషులతో గాని స్త్రీలతో గాని ద్విపాత్తులతో గాని చతుష్పాత్తులతో గాని రెండూ కలిసిన వాటితో గాని నాకు మృత్యువు లేకుండా వరం అనుగ్రహించు అని అడిగాడు. దేవతలను జయించడానికి కావలసిన బలం కూడా ఇమ్మని అడిగాడు. బ్రహ్మదేవుడు తదాస్తు అని హంసవాహనం ఎక్కి వెళ్ళిపోయారు. అరుణుడు పాతాళలోకం చేరుకున్నాడు. దైత్యులందరినీ సమావేశపరిచాడు. బ్రహ్మదేవుడిచ్చిన వరం గురించి చెప్పాడు. వెంటనే అమరావతి మీదికి దండుకు వెళ్ళాలి అన్నాడు. యుద్ధవార్తను తెలియపరిచి రమ్మని ఇంద్రుడి దగ్గరికి దూతను పంపాడు. దేవేంద్రుడు గడగడలాడిపోయాడు. దేవతలను తీసుకొని బ్రహ్మదేవుడి సన్నిధికి పరుగు తీశాడు. బ్రహ్మదేవుడు తప్పని పరిస్థితుల్లో వరం ఇచ్చాను, నేనేమి చేయలేనని చెప్పి అన్నారు. వెంటనే బ్రహ్మదేవుణ్ణి కూడా కలుపుకొని విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళారు. ఆ స్వామి కూడాను పరమశివుణ్ణి ప్రార్థించడం తప్ప వేరొక మార్గం లేదని చెప్పారు. అందరూ పరమశివుడి దగ్గరికి వెళ్ళి అరుణాది దైత్యులను సంహరించడం ఎలాగా స్వామి అని చెప్పి వారి దగ్గర వాపోయారు.
అంతలోనే అరుణుడు స్వర్గలోకాన్ని ఆక్రమించాడు. సూర్యచంద్రులను దిక్పాలకులను తోసి నేనే రాజన్నాడు. తానే అన్ని రూపాలు ధరించి ఆయా పదవులను కూడా అధిష్ఠించాడు. దిక్కుతోచని దిక్పాలకులు శివుడి సన్నిధికి చేరుకున్నాడు. పరిస్థితి విషమించిందని మొరపెట్టుకున్నారు. దేవత నాయకులందరూ తలలు పట్టుకున్నారు. బ్రహ్మదేవుడిచ్చిన వరం ఇంత పని చేసిందని లోలోపల తిట్టుకున్నారు. ఇక అందరూ ఏమి చేయాలా అని ఆలోచనలు చేస్తూ ఆ తల్లికి శరణు వేడగా అప్పుడే అశరీరవాణి వినిపించింది. జగన్మాతను ఆశ్రయించండి, మీ పని నెరవేరుతుంది అని చెప్పి అంది. అలాగే అరుణుడు గాయత్రి జప తత్పరుడు. ఆ మంత్ర జపాన్ని వాడు విడిచిపెడితే చాలు, మృత్యుయోగ్యుడవుతాడు అని చెప్పింది. ఈ మాటలతో దేవతలకు ఒక దారి దొరికినట్టు అనిపించింది. వెంటనే ఇంద్రుడు బృహస్పతిని ఆహ్వానించాడు. అరుణుడి దగ్గరికి వెళ్ళమన్నాడు. ఆ రాక్షసుడు గాయత్రి మంత్రాన్ని విడిచిపెట్టేటట్టు ఎలాగలాగ చెయ్యమన్నాడు. ఇది దేవకార్యం, నీకు తప్పదన్నాడు. ఈలోగా మేమందరం దేవతలమంతా కలిసి ఆ భువనేశ్వరి దేవిని ఉపాసిస్తాం, అనుగ్రహం సంపాదిస్తాం, నీ కర్తవ్యం తేలికవుతుంది అని చెప్పి దేవగురువును పంపించాడు. ఆయన అటు వెళ్ళగానే దేవతలందరూ సన్నద్ధులై జాంబూనదేశ్వరిని ఉపాసించారు. మాయాబీజాక్షర సహితంగా మహామంత్రాన్ని జపిస్తూ దేవీ యజ్ఞాలను నిర్వహించారు. ఈలోపు బృహస్పతి అరుణుడి దగ్గరికి వెళ్ళాడు. అతడిని గద్దించి ప్రశ్నించాడు. బృహస్పతి, ఎక్కడి నుంచి రాక ఇక్కడికి ఎందుకు వచ్చావు? నేను మీ వాణ్ణి కాదు గదా, పైగా శత్రువును. నా యొద్ద మీకేంటి పని అని గట్టిగా అడిగాడు. అప్పుడు దైత్యనాయక, ఇదేమిటిలా మాట్లాడుతున్నావు? నువ్వు మావాడివి కాకపోవడమేమిటి? మేము ఉపాసించే దేవినే నువ్వు నిత్యం ఉపాసిస్తున్నావు. మరి పరాయివాడివెలా అవుతావు? దైవపక్షపాతివే, సందేహం లేదు అని అన్నారు బృహస్పతి. ఆ మాటలకు అరుణుడు హుంకరించాడు. దేవతలు ఉపాసించే దేవిని నేను ఆరాధించడమేంటి? దేవద్వేషిని కదా, కూడదుగాక కూడదు అనుకున్నాడు. దురాభిమానానికి పోయాడు. ఆ క్షణంలోనే గాయత్రి మంత్రాన్ని విడిచిపెట్టేశాడు. అంతే. ఆ మాటతో తనలోని తేజస్సు మొత్తం పోయింది. బృహస్పతి ఇది గమనించాడు. పని జరిగిపోయిందని సంబరపడుతూ బయలుదేరాడు. ఇంద్రుడికి సమాచారాన్ని అందించాడు. దేవతలంతా సంతోషించారు. పరమేశ్వరిని మరింత దీక్షగా ఉపాసించారు. ఎట్టకేలకు జగన్మాత సాక్షాత్కరించింది. ఆ జగదంబిక సాక్షాత్కరించగానే బ్రహ్మాది దేవతలు సాష్టాంగ నమస్కారాలు చేశారు. అత్యద్భుతంగా స్తుతించారు. సర్వదిక్కుల నుంచి సర్వదేవతలు నమస్కారం చేశారు. ఆ తల్లిని ఎంతో ఉపాసించారు. జగన్మాత ప్రసన్నురాలై ఏ వరం కావాలో కోరుకోమని దేవతలందరినీ అడిగింది. దేవతలంతా అరుణాది దైత్యుల ఆగడాలన్నీ ఏకరువు పెట్టారు. జగత్కంటకుడు, దేవ బ్రాహ్మణ వేదనాశకుడు, హేళనకర్త బ్రహ్మదేవుడు వరమిచ్చిన తర్వాత అంతా ఇంత తంటా తెచ్చిపెట్టలేదు వాడు. నువ్వే కాపాడాలి తల్లి, ఆ అరుణుడిని సంహరించాలని కోరుకున్నారు.
అప్పటి వరకు దేవతలంతా అమ్మవారిని స్తుతిస్తున్నారే గాని ఆ తల్లి గుప్పిట మూసి ఉంది అని ఎవ్వరూ గమనించలేదు. ఆ గుప్పిటలో గండు తుమ్మెదలున్నాయి. గుప్పిట విప్పింది ఆ తల్లి. చుట్టూ గుంపులు గుంపులుగా తిరుగుతున్న చిత్ర విచిత్ర భ్రమర కోటులను కోటాను కోట్ల రెట్లుగా వృద్ధి పెంపొందించింది. ముల్లోకాలు మొత్తం తుమ్మెదలే. ఎక్కడ చూసినా తుమ్మెదలే. రంగురంగుల తుమ్మెదలు, రకరకాల తుమ్మెదలు ఆకాశం మొత్తాన్ని ఆవరించాయి. భూగోళం మొత్తాన్ని చీకట్లలో ముంచేశాయి. గిరి శిఖరాల మీద, చెట్లు కొమ్మల మీద అంతా తుమ్మెదలే. ఇక ఆ దేవి ఆజ్ఞతో తుమ్మెదలన్నీ ఒక్క పెట్టున ఎగురుకుంటూ వెళ్ళి దైత్యులను ఏరి కోరి పీక్కు తిన్నాయి. తేనె తుట్టను కదిలించిన వాడిని తేనెటీగలు ముంచెత్తినట్టు దైత్యుల శస్త్రాలు అస్త్రాలు ఎందుకు పనికిరాలేదు. ఒక యుద్ధం లేదు, ఒక వాగ్వాదం లేదు, కేవలం మరణమే. ఎక్కడెక్కడ దాగినా వెంటాడి వేటాడి కుట్టి కుట్టి చంపాయి. ఎవరు ఏమయ్యారో ఎవ్వరికీ తెలియకుండా మరణించాడు. అరుణుడితో సహా అసురులందరూ ఉసురులు కోల్పోయారు. తుమ్మెదలన్నీ తిరిగి వచ్చి జగదంబికను చేరుకున్నాయి. దేవతలంతా ఆశ్చర్యం ఆశ్చర్యం అని గుండెలు బాదుకున్నారు, ఆశ్చర్యపోయారు. దేవతలంతా మంగళవాద్యాలు వాయిస్తూ శిరస్సులు వంచి ఆ తల్లికి అంజలి ఘటించారు. జగదీశ్వరీదేవి ఎంతో సంతోషించింది, అందరికీ వరాలు కురిపించింది. ఇలా దేవతలందరినీ కాపాడటానికి భ్రామరీగణం మొత్తం పరివేష్టించి ఉంది కాబట్టి భ్రామరీదేవిగా సాక్షాత్కరించింది. ఇదండి మన అందమైన సీతాకోక చిలుకల కథ. ఎంతటి అసురుడైనా రాక్షసుడైనా ఎవడైనా చివరికి సీతాకోక చిలుక లాంటి సుతిమెత్తని వాటి చేతిలో చచ్చాడంటే ఆలోచించండి ఆ తల్లి శక్తి ఎంత ఉందనేది. సృష్టిలో ఏ జీవి తక్కువ కాదు ఎక్కువ కాదు అని మనకు తెలిపే ఈ కథ చాలా బాగుంది కదా. ఈ కథను దేవి భాగవతంలో దశమస్కందంలో నుంచి తీసుకువచ్చింది. ఈ కథ విన్నవారి కోరికలు తప్పకుండా తీరతాయని ఆ భ్రామరీదేవియే చెప్తున్నారు. Thank you for watching.